TDP అధినేత AP CM నారా చంద్రబాబు నాయుని పెళ్లి రోజు వేడుకలను మంగళవారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు పార్టీ శ్రేణులు. ఈ మేరకు స్థానిక గాంధీనగర్లోని టీఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకుని ఆమె చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నారా చంద్రబాబు నాయుడు భువనేశ్వరి దంపతుల పెళ్లి రోజు కేక్ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం టీడీపీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందించిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. భారీ వర్షాలతో ఆంధ్రప్రదేశ్లో ముంపుకు గురైన గ్రామాలను, నగరాలను స్వయంగా సందర్శించి ప్రజల ప్రాణాలను కాపాడేలా కృషి చేసిన చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారి, భువనేశ్వరమ్మ గారి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కేక్ కట్ చేసి ఘనంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప నాయకుడు. వారి అడుగుజాడల్లో మేమంతా కూడా నడవడని మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ రోజున ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సీతారామచంద్రులాగా, శివ పార్వతుల్లాగా, పద్మావతి వెంకటేశ్వరులాగా వారు ఉండాలని, వారిని ఆరోగ్యాలు ఇచ్చి వారిని కాపాడాలని మా తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఆ భగవంతులను కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో టీడీపీ టీఎన్టీయూసీ నాయకులు ముదుగంటి దామోదర్ రెడ్డి, గుండబోయిన ఓదెలు, నరెడ్డి స్వరాజ్యం, పెగడపల్లి రాజనర్సు, బెక్కం వీరేందర్, చిటికల రాజలింగం, సుందిల స్వామి తదితరులు పాల్గొన్నారు.